అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. అస్సాం పోలీసులు ముఫ్తీ ముఖీబుర్ రెహమాన్ అజారీ అనేటువంటి ఒక రాడికల్ ముస్లిం మతబోధకుడిని అరెస్ట్ చేశారు. లఖీంపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆ జిల్లా ఎస్పీకి వ్యతిరేకంగా హింసాయుత నిరసనకి పిలుపునిస్తూ అతను ముస్లింలను రెచ్చగొడుతూ ప్రసంగించినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాంతో రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు దర్రాంగ్ జిల్లా పోలీసులు అజారీని అరెస్ట్ చేశారు. అజారీ జూలై 6వ తేదీన లఖీంపూర్ పోలీస్ స్టేషన్ని ఘెరావ్ చేయాలని పిలుపునిచ్చాడు. 6 నుంచి 10 వరకు రాష్ట్రంలో ప్రజాజీవనానికి అంతరాయం కలిగేలాగా భారీ ఆందోళనలు చేపడతామని బెదిరింపులు జారీ చేశాడు. అజారీ బెదిరింపుల్ని రాష్ట్ర మంత్రి పిజూష్ హజారికా ఖండించారు. ఈద్ సందర్భంగా మైనారిటీ మతానికి చెందినటువంటి ఒక వ్యక్తి తన తోటి వారికి ఆవుల్ని బలివద్దని చెప్పడం వల్లనే ఇదంతా జరుగుతోంది. దయతో కూడినటువంటి అటువంటి విజ్ఞప్తికి ఇంతటి ద్వేషాన్ని ప్రదర్శించడం అనూహ్యంగా ఉంది. ఇప్పుడు అతను అంటే అజారీ అస్సాం పోలీసులను సవాల్ చేశాడు, హింసాకాండకు కూడా పిలుపునిచ్చాడు. ఇంతకీ అస్సాం ఎటుపోతోంది అంటూ మంత్రి పిజూష్ ఎక్స్లో ఆవేదన వ్యక్తం చేశారు. అస్సాంకి చెందినటువంటి ముస్తఫా కెమాల్ అనేటువంటి మౌల్వి ఇటీవల బక్రీద్ సమయంలో గోవధ చేయొద్దంటూ ముస్లింలకి విజ్ఞప్తి చేశాడు. ఈద్ సందర్భంగా బలివ్వడం ముఖ్యమే కానీ ఆవును బలివ్వాలని ఎక్కడా లేదని ఆయన చెప్పాడు. ఇస్లాం మతంలో ఆవును మాత్రమే బలివ్వాలని ఎక్కడా లేదని ఆయన వివరంగా వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేశాడు. ఆ వ్యాఖ్యల్ని అస్సాంలో ఉన్నటువంటి ఇస్లామిస్టులు కొందరు ఖండించారు. ఆ సందర్భంగా ముస్తఫా కెమాల్ని బెదిరిస్తూ ముస్లిం మత బోధకుడు ముఫ్తీ ముఖీబుర్ రెహమాన్ అజారీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. ముఫ్తీ అజారీ ఫేస్బుక్ లైవ్ సెషన్లో తాను లఖీంపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆ దెయ్యం ముస్తఫా కెమాల్ ఇంటి దగ్గర జూలై 6, 10 తేదీల్లో ఘెరావ్ చేస్తానని ప్రకటించాడు. తనతో చాలామంది కలిసి వస్తారని గప్పాలు కొట్టాడు. తమ భావాలతో ఏకీభవించే పలువురు తనతో ఆ దాడిలో పాల్గొంటారని హెచ్చరించాడు. ఆ వ్యక్తి ముస్తఫా కెమాల్ దమ్ము ఎలాంటిదో తెలుసుకోవాలి. ఉత్తర లఖీంపూర్ స్టేషన్ నుంచి నాకు ఒక పోలీస్ కాల్ చేశాడు. 6వ తేదీన అక్కడికి రావద్దని చెప్పాడు. అతని ఫోన్ నెంబర్ మీకు బ్రేక్ సమయంలో ఇస్తాను. అతనే ఇన్ఛార్జ్ అధికారా అని అడిగాను. ఒకవేళ అతను ఇన్ఛార్జ్ అయ్యి ఉంటే నా మాటలు గుర్తుపెట్టుకోవాలి. నేను ఖచ్చితంగా ఆ రోజు వచ్చి తీరతాను ఇన్షా అల్లా అంటూ ముఫ్తీ అన్సారీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఎస్పీ లేదా డీసీపీ వచ్చినా తన ప్రణాళికను ఎవ్వరూ ఆపలేరంటూ ధీమా వ్యక్తం చేశాడు. ముస్తఫా కెమాల్ని దూషిస్తూ అజారీ ఇలా చెప్పాడు: నేను అతని వెంట పడతాను. ఈ ఆటను మొదలుపెట్టిందే అతను. ఇదే అతనికి చివరి అవకాశం. ఆ తర్వాత ఆటకు నేను ముగింపిస్తాను. ఇస్లాం ప్రచారానికి నేను ఎంతో కష్టపడుతున్నాను. నువ్వు ఇస్లాంను అవమానిస్తావా? నువ్వు మహమ్మద్ ప్రవక్తను సైతాన్ అంటున్నావు. వాళ్ళు నా కాళ్ళు చేతులు విరిచేసినా నేను అక్కడికే వెళ్తాను.
అతన్ని ఏ పోలీస్కైనా ఫోన్ చేసుకోమనండి, వాళ్ళు నన్ను అక్కడికి వెళ్లకుండా అడ్డుకోలేరు. నేను నెలకి 3-4 లక్షలు సంపాదిస్తాను. అతను కేవలం ఆర్ఎస్ఎస్ నుంచి మాత్రమే సంపాదిస్తాడు. నా మీద పరువు నష్టం దావా వేసినా సరే అదే నిజం. అతను 100% ఆర్ఎస్ఎస్ వ్యక్తి. అతను బంగ్లాదేశీ నాస్తికుని కూడా ఈ మధ్య కలిశాడు. లఖింపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర జిహాదీ ఆందోళన చేపట్టకుండా తనను ఎవరూ ఆపలేరని అజారీ చెప్పాడు. ఇస్లాం మతం ప్రవక్త గురించి అమర్యాదగా మాట్లాడితే నేను సహించను. నేను యుద్ధం ప్రకటిస్తాను, ఆందోళన చేస్తాను. నా వీడియోని ఎస్పీకి చూపించండి, నేను రాజ్యాంగం ప్రకారం ఆందోళన చేస్తాను. హడీత్, ఖురాన్, అల్లా, ప్రవక్తను విశ్వసించే స్వాతంత్ర్యాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం మాకిచ్చింది అని అజారీ చెప్పుకొచ్చాడు. ముస్తఫా కమాల్ని బెదిరిస్తూ అజారీ ఇంకా ఇలా చెప్పాడు. అతనికి అనుమతి ఎవరిచ్చారు? మా నబీని, ఖురాన్ని తక్కువ చేయడానికి అతనికి ఏ ఆర్ఎస్ఎస్ అనుమతి ఇచ్చింది? నేను అతన్ని పట్టుకుని తీరుతాను. నువ్వు ఇస్లాంని, ఖురాన్ని, మహమ్మద్ ప్రవక్తని లేదా నబీని అగౌరవపరిస్తే మేము చూస్తూ ఊరుకోం. మేమేం చేతులు కట్టుకుని ఉండిపోం. అస్సాం నీ అబ్బ సొత్తు కాదు. నేను మీ ఊరికి వస్తా, మీ ప్రాంతానికి వస్తా, నీ దమ్మేంటో చూస్తా అంటూ బెదిరించాడు. ముస్తఫా కెమాల్ని హెచ్చరిస్తూ, పోలీసుల్ని ధిక్కరిస్తూ అజారీ చేసినటువంటి ఈ వ్యాఖ్యల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాంతో పోలీసులు అజారీని జూలై 2వ తేదీన అరెస్ట్ చేశారు. ధులియా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మంగళదోయ్ కోర్టు ముందు అజారీని ప్రవేశపెట్టారు. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.